Kingdom మూవీకి బాక్సాఫీస్ నుంచి ఎంత వస్తే సేఫ్? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Young hero Vijay Deverakonda ప్రస్తుతం తన కెరీర్లో చాలా కీలకమైన దశలో ఉన్నాడు. వరుసగా వచ్చిన లైగర్, ఖుషి, the family star సినిమాలు ఆశించిన విజయాన్ని ఇవ్వకపోవడంతో అతడి మీద ఉన్న ప్రెషర్ పెరిగిపోయింది. అందుకే ఇప్పుడు Kingdom సినిమాతో మంచి హిట్ కొట్టాలని విజయ్ తహతహలాడుతున్నాడు. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీపై ఇండస్ట్రీలోనే కాకుండా ప్రేక్షకుల్లో కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. ముఖ్యంగా thrilling jail drama, spy action బ్యాక్డ్రాప్తో ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇవ్వనుందని మేకర్స్ నమ్మకంతో ఉన్నారు. ఈ సినిమాకు సంబంధించి ప్రమోషన్లు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ట్రైలర్ విడుదల తర్వాత సినిమాపై ఆసక్తి మరింత పెరిగింది. అలా ప్రతి చిన్న అవకాశాన్ని వదిలిపెట్టకుండా టీం మొత్తం ప్రమోషన్ల కోసం టైంని కేటాయిస్తున్నారు. విజయ్ తన గత ఫ్లాప్స్ను మర్చిపోయేలా ఈసారి ఖచ్చితంగా హిట్ కొట్టాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పటికే జూలై ముప్పై ఒకటిన గ్రాండ్గా విడుదలకి ప్లాన్ చేస్తున్నారు. థియేటర్ బిజినెస్, డిస్ట్రిబ్యూషన్ రైట్స్ కూడా మంచి ధరలకు అమ్ముడయ్యాయి. ఇక బాక్సాఫీస్ టార్గెట్ విషయానికి వస్తే Kingdom సుమారు వంద కోట్ల గ్రాస్ కలెక్షన్స్ లక్ష్యంతో బరిలో దిగుతుంది. అంటే సినిమాకు బ్రేక్ ఈవెన్ కావాలంటే కనీసం యాభై ఐదు కోట్లకు పైగా షేర్ రావాలి. ప్రీ రిలీజ్ బిజినెస్ లిస్ట్ చూస్తే నైజాం పదిహేను కోట్లు, సీడెడ్ ఆరు కోట్లు, ఆంధ్ర పదిహేను కోట్లు, కర్ణాటక ప్లస్ ఇతర రాష్ట్రాలు మూడు పాయింట్ ఐదు కోట్లు, ఓవర్సీస్ పది కోట్లు, ఇతర డబ్బింగ్ వర్షన్లు నాలుగు కోట్లు రావాల్సి ఉంది. ట్రేడ్ పండితుల అంచనా ప్రకారం సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే డే వన్ నుంచి మంచి టాక్ రావాలి. ఫ్యామిలీ ఆడియన్స్, యూత్, మాస్ ప్రేక్షకులు కలిసి సినిమా దగ్గరకు వస్తేనే బాక్సాఫీస్ వద్ద విజయం సాధించగలుగుతుంది. అంతేకాదు, ప్రస్తుతం Kingdomకు ఓపెన్ గ్రౌండ్ దొరకడం మరో ప్లస్. తదుపరి రెండు వారాల పాటు పెద్దగా ఎలాంటి పోటీ లేకపోవడం వల్ల సినిమాకు కలెక్షన్ల పరంగా మంచి స్పేస్ దక్కనుంది. అయితే ఆగస్టు పద్నాలుగు నుంచి కూలీ, వార్ టూ లాంటి భారీ ప్రాజెక్టులు రిలీజ్ అవుతున్నందున అప్పటి వరకు వీలైనంత వసూళ్లు రాబట్టుకోవాల్సిన బాధ్యత సినిమా టీం మీదే ఉంది. మౌత్ టాక్ క్లిక్ అయితే వంద కోట్ల గ్రాస్ టార్గెట్ చేరడం పెద్ద విషయమే కాదు. ఇక సోమవారం హైదరాబాద్లోనే ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనుండడంతో అక్కడి నుండి వచ్చే హైప్తో సినిమాకు మరింత బజ్ పెరగనుందని టీం ఆశిస్తుంది. మరి విజయ్ దేవరకొండ ఈసారి సాలిడ్ హిట్ కొడతాడా లేదా అనేది చూడాలి.